Hi hello welcome back to our channel. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ మనము క్యారెట్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే హోటల్ స్టైల్ లాగా సింపుల్ అండ్ ఈజీగా చేద్దామండి. ముందుగా దానికోసం కావాల్సిన పదార్థాలు: 3 క్యారెట్లు తురుముకోవాలండి, 4 టేబుల్ స్పూన్ల నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, 3 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక ఇలాచి, 2 పచ్చిమిర్చి స్లైసెస్ చేసుకోవాలి, ఒక మీడియం సైజ్ ఆనియన్ స్లైసెస్ చేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలాగే హాఫ్ కేజీ రైస్ని బాయిల్ చేసి తీసుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి బాండి హీట్ ఎక్కిన తర్వాత గీ యాడ్ చేసుకోవాలండి. గీ బదులు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బట్ ఆయిల్తో అంత టేస్ట్ రాదండి, గీతోనే చాలా బాగుంటుంది టేస్ట్. ఖచ్చితంగా గీతో ట్రై చేయండి. సో గీ యాడ్ చేసినాక మసాలా దినుసులు యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్, సాల్ట్ యాడ్ చేసుకొని బాగా వేయించుకున్నానండి. కొంచెం లైట్గా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ స్టేజ్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. సో అది వేగిన తర్వాత పసుపు, ధనియాల పొడి, కారం ఉంది కదా, అది కూడా వేసేసి సిమ్లో పెట్టి వేయించుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. సో ఇది బాగా వేగిన తర్వాత మనం తురుముకున్న క్యారెట్ ఉంది కదండి, అది కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. సో క్యారెట్ కూడా లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. సో ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకోవాలండి. రైస్ కూడా బాగా క్యారెట్లో మిక్స్ అవ్వాలండి. సో అది బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలండి. ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది కలుపుతూ ఉంటేనే, చాలా బాగుంది. నాకైతే చాలా యమ్మీగా అనిపించింది. ఖచ్చితంగా ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. కావాలనుకుంటే మనకు రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, దాంతో అయినా పొద్దున చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. అలాగే వేడి రైస్ అయినా అప్పటికప్పుడు వండిన రైస్ అయినా సరే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, చాలా బాగుంటుంది. సో ఈ స్టేజ్లో మనం కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి రైస్ అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మనకు నచ్చిన ప్లేట్లో మనము డిష్ అవుట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే thank you so much అండి వాచింగ్ ఫర్ this video.